టికెట్ రేట్స్ ఎందుకు పెంచుతారో తెలుసా? హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు తెలుసుకోండి. కరోనా టైంలో జనాలు ఎక్కువ మంది థియేటర్కు రారు, ప్రొడ్యూసర్ నష్టపోతాడు అనేసి మాత్రమే టికెట్ రేట్స్ పెంచడం జరిగింది డియర్ హాఫ్ నాలెడ్జ్ ఫ్రెండ్స్. అలాగే అది కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కరోనా టైం లేదు కదా, ఎందుకు? Why this Kolaveri? బడ్జెట్లో సినిమాలకు కలెక్షన్స్ మంచిగానే వస్తున్నాయి. ఇప్పుడు ఏ సినిమా కూడా పెట్టిన డబ్బులు సగం డబ్బులే రావడం అట్లా జరగలేదు. ఎందుకంటే అంత రేట్స్ పెంచాల్సిన అవసరము లేదు. ఒక్కొక్క సినిమా దాదాపు వందల కోట్లు, వేల కోట్లు వసూలు చేస్తుంటే టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? వాళ్ళు ఏమైనా నష్టాల్లో లేరు కదా, నష్టాల్లో ఉంటే పెంచుతారు. చాలామంది ఫుల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టము అంటున్నారు. అది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. గవర్నమెంటు ఆలోచించాలి. టికెట్ ప్రతి సినిమాకి 100 రూపాయలు, టికెట్ మీద 100 రూపాయలు పెంచడం ఏంటండి? కొన్ని కోట్ల టికెట్లు కొంటారు. ఏమనంటే ఇది ఎంటర్టైన్మెంటు, వాళ్ళ ఇష్టం, చూస్తే చూడండి లేదంటే లేదంటారు. ఇది ఏమన్నా వాళ్ళు ఏమైనా డొనేషన్ ఇస్తున్నారా అనాథాశ్రమాలకు, లేకపోతే వాళ్ళు ఏమైనా ప్రజలకు సేవ చేస్తున్నారా? లేదు కదా. ఇది ఒక entertainment industry. This is a business. వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, గవర్నమెంట్ని అడుగుతున్నారు, పర్మిషన్ తెచ్చుకుంటున్నారు, వేలకు వేల కోట్లు జనాల జోబుల్లోంచి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళినా కూడా జనాలు పబ్లిక్ ఎవరు? ఫ్యాన్స్. ఫ్యాన్స్ ఎవరు? ఇక్కడ కామెంట్లు పెడతారు ఏమని? వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టం, నీకు ఇష్టం ఉంటే చూడు, లేదంటే లేదు. ప్రతిదానికి ఒక సిస్టము, రూల్ అనేది ఉంటుంది. అది గవర్నమెంటు అతిక్రమించకూడదు.